హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి పూర్ణం బూరెలు. ఈ కొబ్బరి పూర్ణం బూరెల్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఈ కొబ్బరి పూర్ణం బూరెల్ని చాలా సింపుల్గా చాలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ముందుగా ఒక ఫుల్గా ఉన్న కొబ్బరికాయని తీసేసుకొని దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని దీనిని వేరొక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేయండి. ఈ కొబ్బరితోటి పూర్ణం బూరెలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 1 కప్పు వరకు బెల్లం తురుముని వేసుకొని అలాగే దీనిలోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని బెల్లం అనేది కరిగేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా కరిగించండి. దీనికి పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి. ఇలా బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని వేరొక బౌల్లోకి వడకట్టేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేయడం వల్ల బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి బయటకు వచ్చేస్తాయండి. ఈ విధంగా బెల్లపు వాటర్ని వేరొక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ని మరొకసారి శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిలోకి మనం వడకట్టేసి ఉంచుకున్న బెల్లపు వాటర్ని వేసుకోండి. అలాగే దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న కొబ్బరి తురుమును కూడా దీనిలోకి వేసుకోండి. ఈ కొబ్బరి తురుము అనేది ఈ బెల్లపు వాటర్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు దీనిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాగా ఉడికించండి. ఈ కొబ్బరి మిశ్రమం అనేది కంప్లీట్గా దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించండి. ఒక 2-3 నిమిషాలకే మనకి ఇదంతా కూడా బాగా దగ్గర పడిపోతుందండి. ఇలా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించండి.
ఈ పూర్ణం బూరెలు అనేవి ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇదంతా కూడా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని దీనిని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్ని ఇలా క్లీన్ చేసేసుకొని తీసుకోండి. దీనిలోకి 1 కప్ వరకు పాలను వేసుకోండి. అలాగే 1 కప్ వరకు వాటర్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పాలనేవి ఒక పొంగు వచ్చేంత వరకు వీటిని ఇలా బాగా మరిగించండి. ఇప్పుడు దీనిలోకి 4 to 5 spoons వరకు షుగర్ని కూడా వేసుకోండి. మనం పూర్ణం తినేటప్పుడు పైన స్టఫింగ్ అనేది చప్పగా లేకుండా ఇలా షుగర్ వేయడం వల్ల టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా షుగర్ కూడా వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలోకి 1 కప్ వరకు సూజీని కూడా వేసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ కూడా అని అంటారండి. ఇలా రవ్వ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఒకవైపు రవ్వ వేసుకుంటూ మరొక చేతితోటి ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఉండలేమీ లేకుండా దీన్ని ఇలా బాగా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఈ పాలల్లో బాగా ఉడికించండి. చూడండి, ఒక 2-3 నిమిషాలకే మనకి ఈ రవ్వ అంతా కూడా బాగా దగ్గర పడిపోతుందండి. రవ్వ అనేది మనకి ఇలా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చూడండి, ఈ కొబ్బరి మిశ్రమం అనేది మనకి ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా ఈ కొబ్బరిని తీసేసుకుంటూ ఇలా బౌల్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీకు నచ్చిన సైజులో ఈ కొబ్బరి పూర్ణంని ప్రిపేర్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టేయండి. ఇలానే అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఈ బొంబాయి రవ్వ మిశ్రమం ఏదైతే ఉంటుందో దీనిని ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత చేతితోటి ఈ విధంగా బాగా కలపండి. ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఇలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని కొంచెం కొంచెంగా ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకుంటూ ఇలా బౌల్లో చేసేసుకొని అరచేతిలోకి వేసుకొని ఇలా చిన్న చిన్న అప్పల్లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా కొంచెం పల్చగా ఈ విధంగా చిన్న చిన్న అప్పల్లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని దీనిలోకి కొబ్బరి పూర్ణంని పెట్టేసేయండి. ఇలా కొబ్బరి పూర్ణం పెట్టేసేసి పైనుంచి ఇలా క్లోజ్ చేసుకోండి. ఎక్కడా కూడా మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా కంప్లీట్గా క్లోజ్ చేయండి. చూడండి, ఇలా కంప్లీట్గా క్లోజ్ చేసేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే అన్నింటిని కూడా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా అన్ని పూర్ణాలు కూడా వేసేసుకోండి. మీకు కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నింటిని కూడా వేసేసుకొని వేసిన వెంటనే వీటిని గరిటెతోటి కలపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచేసుకొని రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ వీటిని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా బంగారు రంగు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే కొబ్బరి పూర్ణం బూరెలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. వీటిని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.